Hi friends, welcome back to my channel. ఈరోజు వీడియో వచ్చేసి మనం ఇక్కడ ఏ దారాలు వాడాలి బాబిన్లోకి అని అడుగుతున్నారండి. అయితే మనం ఇది వాడుకోవచ్చు, ఇది కూడా వాడుకోవచ్చు అండి. నేను మిషన్ కొన్న కొత్తలోనే నేను ఎలా మల్టీ కలర్ బాక్స్ కూడా తీసేసుకున్నాను నేను. ఎందుకు అంటే మనం ఇలాగ ఏ కలర్కి ఆ కలర్ వర్క్ చేసినప్పుడు మనం ఇప్పుడు నాలుగు కలర్స్ వర్క్ చేస్తాం కదా, నాలుగు బాబిల్ని తీసుకొని నాలుగు కలర్స్ మనం ఇవి ఫిల్ చేసుకుని ఉంచుకోవాలి. ఉంచుకొని ఏ అప్పుడు మనం వర్క్ చేసుకున్నాం అనుకోండి. అయితే ఒక్కొక్కసారి బాబిన్లో దారం పైకి వచ్చేస్తూ ఉంటుంది కదా, అదే వైట్ వేసామంటే ఈ కలర్లో వైట్ పైకి కనపడుతుంది కాబట్టి అందు గురించి నేను ఏం చేసేదాన్ని అంటే ఈ నాలుగు ఆటలకి ఈ నాలుగు బాబిన్లు రెడీ పెట్టుకొని ఇందులో ఉన్న నాలుగు కలర్స్ తీసుకుని ఫిల్ చేసుకుంటానండి. ఇది వచ్చేసి మనకి మూడు వందల పాతికి పడుతుంది, అలాగే మూడు వందల యాభై కూడా పడుతుంది. ఇది మనకి ఇది ఒకటే తీసుకుంటే చాలా రోజులు వచ్చేస్తుంది అండి. ఇక్కడ ముఖ్యంగా మనకి గ్రీన్లో డార్క్ అండ్ లైట్ ఉంది, బ్లూలో డార్క్ లైట్ పర్పుల్ ఇలాగా పింక్, మనకి ఎక్కువ వర్క్లో వచ్చే కలర్స్ ఇవే కాబట్టి అందు గురించి నేను ఇలా ఒకటి తీసేసుకుంటాను. ఇది వర్ధమాన్ అండి ఇది. అయితే ఇప్పుడు ఈ మధ్యకాలంలో నేను ఏం చేస్తున్నానంటే ఇంకా ఇది జిగ్జాగ్ మిషన్ కానీ ఉంచుకున్నాను నేను, ఇంకా ఇదే వాడుతున్నాను అనమాట. మనం ఇది వాడుకోవచ్చు, అది వాడుకోవచ్చు. ఇది డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది. డెబ్బై ఐదు రూపాయలు అంటే దగ్గర దగ్గరగా ఒక ఐదు కోళ్ళు అయితే ఆ బాక్స్ వచ్చేస్తుంది. అది ఒక ఇది ఒక ఐదు కోళ్ళు ఈ దీంతో సమానం అండి. ఓకేనా? మనకి ఇదే బెస్ట్ అని చెప్తాను నేను దీనికన్నాని, ఎందుకంటే అడుగున వైట్ కలర్ కనిపిస్తుంది. మనం ఇలా తీసుకుంటేనే బెస్ట్ అండి. ఈ నాలుగు కలర్స్కి ఈ నాలుగు కలర్ బాబిని తోడుకొని పెట్టుకుంటేనే మంచిదని నేను అనుకుంటున్నాను. నేను ఎప్పుడైనా సరే వర్క్ చేసినప్పుడు బాబిల్లో దారం పైకి వైట్ కనిపిస్తుంది కదా, అదే కలర్ వేసామంటే కనిపించదండి. అందు గురించి కొత్తగా నేర్చుకున్న వాళ్ళకైతే మాత్రం ఈ వీడియో అనేది ఉపయోగపడుతుంది. ఓకేనా అండి? మీకు అర్థమైందని అనుకుంటున్నాను నేను. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి.